Hi hello welcome to my channel. Telangana లో రైతులు rythu Runamafi కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. కాపు దగ్గర పడుతుండడంతో ఇంతవరకు రుణాల మాఫీ అయితే చేయలేదు. కొత్త రుణాలు తీసుకొచ్చుకోవడానికి బ్యాంకులకు వెళ్తే బ్యాంకు అధికారులు పాత రుణాలు కట్టాలని అయితే చెప్తూ ఉన్నారు. గతంలో అసెంబ్లీ ఎలక్షన్లలో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు సీఎం కొత్తగా ఇంతవరకు ఎంతమంది రెండు లక్షల వరకు రుణమాఫీ ఉందో వారి యొక్క డీటెయిల్స్ తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు అయితే తెలిపారు. గతంలో ప్రజాపాలన ద్వారా కొన్ని అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. కానీ ఆ అప్లికేషన్స్లో రుణమాఫీ గురించి ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదని తెలిపారు. బ్యాంకుల్లో నుంచి రెండు లక్షల వరకు రుణాన్ని తీసుకున్న ప్రతి ఒక్క రైతు వివరాలు సేకరించాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలిపారు. రైతు రుణమాఫీకి సంబంధించి విధి విధానాలు రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకే rythu Runamafi అమలు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాల్సిందేనని అధికారులను ఆదేశించారు. రెండు లక్షల వరకు రుణాలు ఉన్న రైతుల జాబితాను సిద్ధం చేయాలని తెలిపారు. పూర్తి స్థాయిలో బ్యాంకుల నుంచే రైతుల బ్యాంకుల వివరాలు సేకరించి అర్హులను గుర్తించాలని సీఎస్కు రేవంత్ రెడ్డి అయితే స్పష్టం చేశారు. ఆగస్టు పదిహేను లోపు పూర్తి రైతు రుణమాఫీ చేసి తీరాల్సిందేనని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. కటాఫ్ డేట్ విషయంలో సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం అధికారులకు స్పష్టం చేశారు. కేవలం బ్యాంకు నుంచే కాకుండా పిఎస్సిఎస్ నుంచి పంట రుణాలు తీసుకున్న రైతుల వివరాలను అందుబాటులో ఉండేలా చూడాలని తెలిపారు. రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేసేందుకు పూర్తి స్థాయిలో వివరాలతో పాటు అవసరమైన అంచనా వ్యయాన్ని రూపొందించాలని సీఎం అధికారులకు సూచించారు. రుణమాఫీకి సంబంధించి విధి విధానాలను రూపొందించి స్పష్టమైన ప్రణాళికలతో ముందుకు రావాలని సీఎం అధికారులను ఆదేశించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు పదిహేనులోగా పంట రుణమాఫీ చేసి తీరాల్సిందేనని ముఖ్యమంత్రి అధికారులకు తేల్చి చెప్పేశారు. సో ఎప్పుడైనా పంట రుణం మాఫీ చేస్తారా లేదా అనేది వేచి చూడాలి. సో ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారో కమెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.